మీ దగ్గరకు వచ్చే క్లయింట్స్ ఎక్కువగా చెప్పే సమస్య ఏంటి? ఓవర్ థింకింగా లేకపోతే ఏంటి, దేని గురించి అడుగుతుంటారు వాళ్ళు?
సార్, ఫస్ట్ వాళ్ళు అసలు వచ్చేది మేము ఏదన్నా చెయ్యాలి, నాకు ఏదో చెయ్యాలని ఉంది, ఆర్ నాకు అది చెయ్యాలని ఉంది, నేను ఇక్కడ స్టక్ అవుతున్నా, కానీ నాకు ఏదో చెయ్యాలని ఉంది, ఏం చేయాలో నాకు మీ ద్వారా క్లారిటీ కావాలి. ఇవే రెండు థింగ్స్.
ఎట్లా ఇస్తారు మేడం అది?
సో
మీకు ఎలా తెలుస్తుంది అసలు అది?
మనకి ఎలా తెలుస్తుందండి? తెలీదు.
మరి
ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక్కటే తెలుసు మనకి, నాకు ఫీవర్ వచ్చింది, నాకు స్టమక్ పెయిన్ ఉంది, నాకు ఇక్కడ నొప్పి వస్తుంది, నాకు డయేరియా ఉంది, సార్ నాకు చెప్పండి. డాక్టర్ ఏం అడుగుతారండి?
ఏమైనా తిన్నావా అంతే కదా.
క్వశ్చన్స్ అడుగుతాం. ఎగ్జాక్ట్లీ క్వశ్చన్స్ అడిగి, నా దగ్గర వాళ్ళు చేసే బ్లడ్ టెస్ట్లు లేవు, అది వేరే సైకియాట్రిస్టులు చేస్తారు, కొంతమంది క్లినికల్ సైకాలజిస్ట్ కూడా ఇవ్వగలుగుతారు.
ఓకే, ఏం అవసరం ఉంటుంది madam blood test?
Blood test కాదు, డయాగ్నోసిస్ టెస్ట్.
Okay
జనరల్గా సైకాలజీలో డయాగ్నోసిస్ టెస్ట్ ఉంటాయి కదా, అవి నా దగ్గర ఉండవు.
okay
but ఈ క్వశ్చన్స్ అడిగి, కొన్ని డిరెక్టెడ్ క్వశ్చన్స్ అడిగి, మీరు ఇప్పుడు ఏ బస్ స్టాప్లో ఉన్నారు, మీరు ఇప్పుడు ఏ బస్ స్టాప్కి వెళ్ళాలనుకుంటున్నారు అన్నది మనం తెలుస్తాం.
okay.
So clarity లేదు అన్నప్పుడు ఏది, సో మా engine can be emotions, thoughts, behaviours, patterns. So these are my engines. So మీకు ఏది చేస్తే పాస్ట్లో you felt good in a progressive way of course, అలా కొన్ని క్వశ్చన్స్ అడిగి మనం ఆ క్లారిటీ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. సెకండ్, ఎక్కడ స్టక్ అవుతున్నాము, ఎందుకు స్టక్ అవుతున్నాము, దీని నుంచి బయట పడాలని ఉంది అన్న వాళ్ళు అంటారు, కానీ పడాలని ఉందా లేదా? సమ్ టైమ్స్ మన డిస్కంఫర్ట్లో, మన సఫరింగ్లో మనకి కంఫర్ట్ ఉంటుంది. And that is a very big concept too.
అదేంటి అర్థం అవ్వలేదు నాకు. డిస్కంఫర్ట్లో కంఫర్ట్ ఏంటి?
సో పెయిన్, ఇప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక క్లయింట్ వచ్చారు, 3 టైమ్స్ ఫెయిల్ అయింది. She a doctor and 3 times fail అయింది. అండ్ నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఏదైనా సరే ఈ ఇయర్ పాస్ అయిపోవాలి,
దేంట్లో, లైఫ్లోనా? ఎంబీబీఎస్.
ఎంబీబీఎస్లో చూసాము చూసాము చూసాము. ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేటప్పటికి తన ప్రీవియస్ థాట్స్, తన బాడీలో పెయిన్స్ చాలా వచ్చేసాయి.
ఓకే.
ఏంటి బాగా అడిగితే ఇంకా ఒక 2-3 టైమ్స్ చూసాక ఏంటంటే వాళ్ళ ఫాదర్ అన్నారంట, నువ్వు పాస్ అయితే వెంటనే పెళ్లి చేస్తాము.
ఓహో.
అండ్ తను ఇప్పుడు అది పెట్టేసుకుంది, పాస్ అయితే నాకు పెళ్లి చేసేస్తారు, నాకు పెళ్ళి వద్దు.
ఓకే.
నువ్వు ఎందుకు వద్దు, that's a different concept. But exam వచ్చే ముందు తన బాడీ జనరేటెడ్ పెయిన్స్.
And so there is comfort. ఇప్పుడు పెయిన్స్ వచ్చాయి అంటే ఎవరు ఎక్కడ తన్ని పుష్ చేయరు. So she's hiding in her body. Of course దీన్ని మెడికల్గా you have to take it up. I'm not saying ఇదంతా ఇది మైండ్లోనే ఉంది.
అంటే నిజంగానే అవుతోందా? లేదంటే అవుతుందని చెప్తోందా?
లేదు, నిజంగానే అవుతుంది.
Okay.
Her body over years has developed a physical condition. She is seeing a physical doctor for it, but her trigger is exam time.
okay.
Physical బాడీకి ఏమైతే అవుతుందో you have to see a doctor.
Okay.
I will never say no for that. అది that is still main medical field. Trigger ఏంటి? ట్రిగర్ is నాకు పెళ్ళి చేసుకోవాలని లేదు.
మ్యారేజ్ చేస్తారు.
అది తన బాడీకి గుర్తులేదు, తన మైండ్కి గుర్తులేదు.
లేదు.
ఇది అంతా ఇంకా హ్యాబిట్ లూప్లో అయిపోతుంది.
ఓకే. అంటే ఆ moment, ఆ టైం వచ్చేసరికి తనకు ఇబ్బంది అయిపోతుంది.
సో when we ఆ టైం వచ్చేటప్పటికి తనకి yes, as a habit she is becoming very rigid. ఇంకొక ఆమె, she came to me. She didn't come to me to plan her pregnancy, but in my journey I realized she is escaping a few things. ఏంటి అంటే she wants to plan a baby, but she also wants to plan a business.
Okay. 2 కావాలా?
ఈ రెండు క్లాష్ అవుతున్నాయి.
2 కావాలా?
రెండు కావాలి, రెండు ఇప్పుడే కావాలి. అండ్ తనకి తన రిసోర్సెస్, తన టైం, తన సపోర్ట్ ఇన్ the family, ఇవన్నిటి వల్ల ఎందుకు రెండు కుదరట్ల. సో రెండిట్లోనూ she is not able to move forward.
Okay.
So then somehow my approach with her was, మా అప్రోచ్లో తను డిసైడ్ అయింది వన్ ఆఫ్టర్ వన్ చేద్దామని.
ఓకే.
విత్ ఇన్ నో time ఆ స్ట్రెస్, సో ఇందులో ఉన్న స్ట్రెస్ తీసేసాము బేసిక్గా. So I'm just giving you one example where clarity, వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఏం కావాలో. 2 ఇయర్స్ లేటర్ నాకు కాల్ వచ్చింది. I mean, నా ఎయిత్ సెషన్ అయ్యే లోపు she announced pregnancy, and 2 years తర్వాత she sent me hamper with her business logo and all the details and asking me to just congratulate her, basically announcing the news.
Okay.
So, but before that she was not okay. ఎందుకు not okay అంటే తనకు రెండు ఇప్పుడే కావాలి. అండ్ జస్ట్ మనము గోల్స్కి టైం లైన్ పెట్టేటప్పటికి సార్ట్ అయిపోయింది సిచ్యువేషన్.
అంటే గోల్‌కి టైమ్ లైన్ పెట్టారు. అంతే, అదొకటే.
అదే ఒక్కటే కాదండి, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఆ టైం లైన్ యాక్సెప్ట్ చేయాలని కూడా మనకు ఉండాలి కదా. సో మెనీ పీపుల్ నాకు ఇప్పుడే ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ అంటాం దీన్ని. నాకు ఇవాళే కావాలి, నాకు ఎప్పుడో తగ్గే వెయిట్ వద్దు, నాకు ఇప్పుడే కావాలి.
ఇప్పుడు 8 సెషన్స్ అంటే లాంగ్ టైమ్. ఎంత పడుతుంది టైం?
ఎస్, 8 సెషన్స్ అంటే జనరల్గా వన్ అవర్ తీసుకుంటాం ఒక్కొక్క సెషన్.
ఓకే.
అండ్ 8 సెషన్స్ అంటే ఎవ్రీ వీక్ కానీ ఎవ్రీ 2 వీక్స్ కానీ కలుస్తాము.
ఓకే.